అయితే నాగుల పంచమికి సంబంధించిన కార్యక్రమం అయితే మనం లైవ్లో చూస్తున్నాం. ఈ వెల్చాల్లో ఉన్న పోచమ్మ టెంపుల్ దగ్గర ఆ గ్రామంలో ఉన్న వెళ్దాము గ్రామంలో ఉన్న భక్తులంతా ఇక్కడికి వచ్చి ఇక్కడైతే మన నాగదేవతకైతే పూజ మన పాలు మరియు కొబ్బరికాయతో అయితే పూజ కార్యక్రమాలు చేస్తారు. మనం ఇక్కడైతే లైవ్లో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వెల్చాల్లో ఉన్న పోచమ్మ టెంపుల్. ఇది
నువ్వే నువ్వే జేజకి నువ్వు జేజకి బబ్బలే మళ్ళీ
వెల్చాల్లో ప్రస్తుతానికి అయితే నాగుల పంచమి కార్యక్రమం అయితే మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. వెల్చాల్లో ఉన్న పోచమ్మ టెంపుల్ దగ్గర నుంచి మనం మీకోసం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నాం ఫ్రెండ్స్. నాగుల పంచమి సందర్భంగా ఆ గ్రామంలో
మనిషికో లీటర్ పాలు తెచ్చి
మన హై స్కూలే, మనమేం కాదు. మనమే ఇప్పుడు మెయిన్, మనకి ఎగ్జామ్లు లేవా? అవును,
పోచమ్మ టెంపుల్ ఇది మన వెల్చాల గ్రామంలో దాదాపు ఊరు పురాతన నుంచి ఇదే ఆలయం, మన పురాతన ఆలయం పోచమ్మ టెంపుల్. ఇక్కడైతే నాగుల పంచమి కార్యక్రమానికి గ్రామంలో ఉన్న భక్తులంతా ఇక్కడికి వచ్చి ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇక్కడ ఉన్న నాగదేవతకైతే పాలు పోసడానికైతే జనం అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం ప్రస్తుతం అయితే లైవ్ ద్వారా చూస్తున్నాం. ఇది పోచమ్మ టెంపుల్. ఇది ఈ ఆవరణం అంతా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం పోచమ్మకైతే తల్లికి పూజ చేస్తారు.
అలా పెట్టి ఇది లాక్కుందా చూసి కొడతావా? ఇగో నీ స్కూల్ చల్లగా ఉండదా? కొడతావా?
ఇవాళ వలుగుద్దా ఫ్రెండ్స్? ఇక్కడ ఇంకొకటి ఏంటంటే గ్రామంలో ఉన్న చాలామంది అయితే పోచమ్మ తల్లికి అయితే బోనాలు చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే వచ్చిన భక్తులకు కూర్చునేదానికైతే సౌకర్యం కోసం ఇక్కడ కొమట్ల అంతా కానీ తను ఈ పోచమ్మ టెంపుల్కి వచ్చిన భక్తుల కోసం వాళ్ళు కూర్చోవడం కోసం అయితే ఇక్కడ ఒక ఈ చైర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా మన ఈ మన ఛానల్ నుంచి అయితే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా వెల్చాలు చూస్తున్న వ్యూవర్స్ అందరికీ, మీరు సుధా ఇక్కడ ఉన్న కొన్ని ఇలాంటి చైర్లు అయితే ఏర్పాటు చేయండి. ఎందుకంటే వచ్చిన భక్తులకైతే కూర్చోవడానికి అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా దాతలు ఉంటే ఇక్కడ ఒక ఇలాంటి చైర్లు ఏర్పాటు చేయాలని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ వచ్చిన భక్తులు పోచమ్మకి వేసిన పోచమ్మ కాడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూర్చోవడానికైతే అనువుగా ఉంటుంది. ఇలాంటి చైర్లు ఏర్పాటు చేయాలని అయితే నేను అంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరన్నా దాతలు ఉంటే ముందుకు రావాలి. ఎందుకంటే ఇక్కడైతే ప్లే ప్లేస్ విశాలంగా ఉంది ఇలాంటి ఏర్పాట్ల కోసం. అదేవిధంగా చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు కార్యక్రమం అయితే భక్తులు అయితే రావడం జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే కంటిన్యూషన్గా భక్తుతో భక్తులతోనైతే పోచమ్మ ఆలయం అయితే అదేవిధంగా ఇక్కడ పూజ కార్యక్రమాలకు జనం అయితే రావడం జరుగుతుంది. మనం ఇది వెల్చాలో ఉన్న పోచమ్మ టెంపుల్ దగ్గర ప్రస్తుతం పూజా కార్యక్రమాలు అయితే నడుస్తున్నాయి. మనం ఈ నాగుల పంచమి సందర్భంగా భక్తులు అయితే వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళతో పాలు పోసి అదేవిధంగా కొబ్బరికాయ కొట్టి వాళ్ళ మొక్కులు అయితే తీర్చుకుంటారు చాలామంది భక్తులు అయితే. మనం ఇక్కడైతే చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇది దాదాపు వెల్చాల బస్ స్టాండ్కు ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. దాదాపు ఊరు ఊరు పురాతన నుంచి పోచమ్మ టెంపుల్ ఇదే ఊరు గ్రామంలో మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. అందరికీ అదేవిధంగా వ్యూవర్స్ అందరికీ అయితే నాగుల పంచమి శుభాకాంక్షలు. Thanks for watching friends.